రేపు సంకష్టహర చతుర్థి అలానే కాకుండా మనకు సోమవారంతో కలిసి వచ్చిందండి. అందుకే మీరు ఏంటంటే కనుక తులారాశి వారండి ముఖ్యంగా ఏంటంటే ఆవాలను ఈ ప్రదేశంలో పడేయండి. అలా పడేస్తే ఏంటంటే కనుక మీరు ఎన్ని కష్టాలు పడుతున్నారో అన్ని కష్టాలన్నీ కూడా పోతాయి. మీ లైఫ్ చాలా చక్కగా ఉంటుంది, ఎలాంటి ఇబ్బందులు ఉండవని చెప్పొచ్చు. కాబట్టి కంపల్సరీగా అండి గుర్తుపెట్టుకోండి. ఖచ్చితంగా ఏంటంటే కనుక కొద్దిగానండి అర స్పూన్ అన్ని ఆవాలను తీసుకుని ఇప్పుడు చెప్పే విధంగా చేసేసుకుని ఈ ప్రదేశంలో పడేసుకుంటే కష్టాలన్నీ కూడా పోతాయి. మీకు తగిలే ఆటంకాలు కానీ అడ్డంకులు కానీ, అలానే కాకుండా ఏదైనా పని చేస్తే కలిసి రాకపోవటం, కొంచెం ఇబ్బందికరంగా ఉండటం, ఏంటంటే కనుక మీకు చెప్పాలంటే కనుక అనుకూలత లేకపోవటం, ఎప్పుడు చూసినా ఏదో ఒక రకంగా సమస్య రావటం, బాధ రావటం, ఎవరికి చెప్పుకోలేని కొన్ని అంటే పర్సనల్గా బాధలు ఉండటం, ఇవన్నీ కూడా ఉంటూ ఉంటాయి కదండి. అలాంటి వాటి నుంచి మరి మీరు బయటపడాలంటే కనుక ఇప్పుడు చెప్పే విధంగా పరిహారం చేయండి. రేపు మనకేంటంటే కనుక సోమవారం సంకష్టహర చతుర్థి చాలా చాలా శక్తివంతమైన రోజు కాబట్టి ఈ రోజున ఏంటంటే కనుక ముఖ్యంగా అండి ఈ పరిహారము సాయంత్రం సంధ్యా సమయంలో చేసుకోండి. అలా చేస్తే మంచి రిజల్ట్ అనేది వస్తుంది. ఆ రిజల్ట్ని మీరే మీ కళ్ళతో చూస్తారు. అలానే కాకుండా ఏంటంటే కనుక ఆశ్చర్యపోతారని చెప్పొచ్చు. మీకు అభివృద్ధి ఉండటంతో పాటు మీకు ఏంటంటే కనుక మంచి లైఫ్ అనేది కూడా దొరుకుతుందని చెప్పొచ్చండి. అందుకే ఈ తులారాశి వారు ఏంటంటే కనుక ఎప్పుడు బరువు బాధ్యతలు అధికంగా ఉంటూ ఉంటాయి. ఎప్పుడు కూడా ఏంటంటే కనుక అంటే ఫ్యామిలీ కోసం కష్టపడుతూ ఉంటారు. చాలా వరకు కూడా కొన్ని కొన్నిసార్లు కలిసి రాకైనా సరేనండి ఇబ్బంది పడతారు కదా. అలాంటప్పుడు బాగా కలిసి రావాలన్నా ఎదుగుదల ఉండాలన్నా సరేనండి మీరేం చేయండి అంటే కనుక గుర్తుపెట్టుకోండి. సాయంత్రం ఏంటంటే 5 దాటిన తర్వాత అండి ఒక అర స్పూన్ అన్ని ఆవాలు తీసుకోండి, ఎడమ చేతిలో తీసుకోండి. తీసేసుకుని ఏంటంటే కనుక మీకుండే అంటే సమస్యలు ఏవైతే సమస్యలు బాధలు ఉన్నాయో ఆ సమస్యలు బాధలు చెప్పుకోండి. అలా చెప్పేసుకున్న తర్వాత ఏంటంటే కనుక చక్కగా 11 సార్లు తల చుట్టూదా తిప్పండి. ఆవాలను అలా తిప్పిన తర్వాత ఏంటంటే కనుక బయట అండి అంటే దూరంగా మీ ఇంటి నుంచి దూరంగా ఏంటంటే కనుక పడేయండి. అలా పడేయటం వల్ల ఏంటంటే కనుక మీ కష్టాలు బాధలు పోయి మీకు మంచి ఫలితాలు వస్తాయి. అద్భుతమైన లైఫ్ అనేది ఉంటుంది. ఎదుగుదల అనేది కూడా చక్కగా ఉంటుంది. ఎలాంటి సమస్యలు అనేవి లేకుండా ఉండటానికి ఈ పరిహారం అనేది మీకు పనిచేస్తుందని మనకు పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది. తులారాశి వారికి అయితే ఈ ఆవాల పరిహారం చక్కగా పనిచేస్తుంది కాబట్టి దూరంగా ఏదైనా చెట్టు మొదట్లో పడేసి ఇంటికి వచ్చి కాళ్ళు చేతులు శుభ్రం చేసేసుకోండి. ఆ కష్టాలు పోయి మీ జీవితం అద్భుతంగా మారి ఇంకా మీకు తిరుగుండదు, దైవానుగ్రహం కలుగుతుంది.